ఇప్పుడు మనకు ఫుడ్ వచ్చింది. ఇదేమో డ్రై వెజ్ డిష్ అని ఉంది, ఇదేమో పన్నీర్ డిష్, ఇది దాల్ కర్రీ అంటే పప్పన్నం, పప్పన్నం అంటే పప్పు, ఇది ప్లెయిన్ రైస్, టూ చపాతీ ఇచ్చిర్రు. Hi guys, welcome back to new video. After long time, చాలా రోజుల తర్వాత ఒక బిగ్ ట్రిప్ స్టార్ట్ చేసిన. కరెక్ట్ ఒక టెన్ ట్వెల్వ్ డేస్ ఈ ట్రిప్ ఉంటుంది. ఇప్పుడు నేనున్న ప్రజెంట్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర. ఇక్కడ నుండి మనకు నేను ఢిల్లీకి వెళ్తున్నాను. ఫస్ట్ దక్షిణ్ ఎక్స్ప్రెస్ అని వన్ టూ సెవెన్ టూ one. ఇప్పుడు టైం లెవెన్ ట్వంటీ వన్కి ఉంది, ట్వంటీ ఫైవ్కి ఉంది. నాకు ఎల్లుండి అంటే సిక్స్త్ మార్నింగ్ త్రీ ఫోర్ ఓ క్లాక్కి హజ్రత్ నిజాముద్దీన్కి రీచ్ అవుతాను. అక్కడ నుండి నాకు ఇది న్యూఢిల్లీకి రీచ్ కావాలి. అక్కడ నుండి నాకు మళ్ళీ వారణాసికి ఉంది. ఈ ట్రిప్లో నేను ఎక్కడికెక్కడికి వెళ్తున్నానంటే వారణాసి, ఆగ్రా, ఢిల్లీ, పంజాబ్, ఈ నాలుగు ట్రిప్పులు ఈ టెన్ డేస్ ప్లాన్ చేసుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి లెవెన్ ఫైవ్ అవుతుంది. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో నాకు ట్రైన్ ఉంది. కంటిన్యూగా వీడియోస్ వస్తుంటాయి. ఫస్ట్ టైం ఈ ట్రిప్లో మా మమ్మీ నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాం. ఏ ప్లేసులు విజిట్ చేయాలి, ఎక్కడ స్టే చేయాలి, ఏ ఫుడ్ తినాలి, అవన్నీ మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం మా మమ్మీతోటి నేను ఈ ట్రిప్లో వెళ్తున్నాను. అలాగే వీడియోస్ కూడా వస్తాయి. ఓకే, ఇప్పటికైతే ఇది మనం ట్రైన్ టైం అవుతుంది, వెళ్దాం. Okay, bye. Morning. Present ఇప్పుడు న్యూఢిల్లీలో ఉన్నా. Twenty eight hours Dakshin Express నుంచి వెళ్ళి న్యూఢిల్లీకి రీచ్ కావడానికి, అంటే హజ్రత్ నిజాముద్దీన్ కాడికి వచ్చిన, అక్కడ నుంచి ఇప్పుడు ప్రజెంట్ న్యూఢిల్లీకి వచ్చిన, అంటే ర్యాపిడో తీసుకున్నాను టూ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు present New Delhi railway station. ఇక్కడ నుంచి నాకు వారణాసికి ఉంది train, Vande Bharat Express. First time move అవుతున్నా వందే భారత్ ఎక్స్ప్రెస్లో. ఇప్పుడు నాకు బ్యాక్ సైడ్ కనబడుతుందా? వస్తుంది. మనకు ఎగ్జాక్ట్లీ ఒక ఎయిట్ అవర్స్ జర్నీ ఉంది. చూద్దాం ఫస్ట్ టైం అది ఎలా ఉంటుంది ఏంది అవన్నీ మనం మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది వారణాసి వరకు ఈ వీడియోను కంటిన్యూ చేస్తాను. ఓకే, డోర్ కూడా క్లోజ్ అవుతుంది. ఎగ్జాక్ట్లీ సిక్స్ ఓ క్లాక్ అంటే సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్. ఫ్రెండ్స్, వందే భారత్ ఎక్స్ప్రెస్లో స్టార్ట్ అయింది breakfast. Early morning six o'clock start అయింది ట్రైన్. ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. వెజ్ అయితేనేమో ఇలా ఉంటుంది, నాన్ వెజ్ అయితే ఇలా ఇస్తారు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కాబట్టి ఇది మసాలా చాయ్, బిస్కెట్స్, మిల్క్ వస్తేటట్టుంది, చూపిస్తా. బాగుంది ట్రైన్. ఫ్రెండ్స్, మనకు వందే భారత్ ఎక్స్ప్రెస్లో మనం సిక్స్ ఓ క్లాక్కి ఎక్కినాం ట్రైన్. ఎక్కిన ఒక హాఫ్ అన్ అవర్లోనే టీ ఇచ్చారు, టీ బిస్కెట్స్. ఇప్పుడు ఒక టూ అవర్స్ అంటే ఎయిట్ థర్టీ తర్వాత టూ అవర్స్ తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారు. ఇది ఒక స్పూను, శాండ్విచ్, అలాగే పూరి ఇచ్చారు. ఇది ఒకటి, ఇది పేరు ఐడియా లేదు, బట్ ఆలు, ఇది కర్డ్, దహి, దహి కర్డ్ అని అంటున్నా, మన సైడు కర్డ్ అని అంటారు కదా, అలానే ఉంది. ఇది దహి. ఒకటి చిన్నది పికిల్ ఇచ్చారు. తర్వాత కచ్చప్, దాని తర్వాత ఒకటి చాకోపై ఇచ్చారు. అంతే. దీన్ని నెక్స్ట్ ఏమొస్తుందో చూద్దాం. మా మమ్మీ ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఎలా ఉందమ్మా? బాగుందా? గాయస్, ఇప్పుడు మనం Vande Bharat express New Delhi to వారణాసికి వెళ్ళే ట్రైన్లో ఉన్నాం. ప్రజెంట్ కాన్పూర్ స్టేషన్ దగ్గరకు వచ్చింది. మనకు రెండే స్టాప్లు ఉంటాయి, ఏది న్యూఢిల్లీ టు వారణాసికి, ఒకటి ప్రయాగరాజ్, ఇంకోటి కాన్పూర్. ఇప్పుడు ప్రజెంట్ కాన్పూర్కి వచ్చాము. ఎగ్జాక్ట్లీ టైం మెయింటైన్ చేస్తుంది, ఇంత వన్ మినిట్ కూడా లేట్ లేదు. ఒక్కొక్క బోగికి ఒక్కొక్క బోగికి ఇలా గ్లాస్ ఉంటుంది. ఈ బటన్ ప్రెస్ చేస్తే డోర్ ఓపెన్ అవుతుంది. ఇదే ఎగ్జిక్యూటివ్ చైర్స్. ఇదే త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అయ్యే చైర్స్ ఇవన్నీ. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఫుడ్ వచ్చింది.
ఇదేమో డ్రై వెజ్ డిష్ అని ఉంది. ఇదేమో పన్నీర్ డిష్. ఇది దాల్ కర్రీ, అంటే పప్పన్నం, పప్పన్నం అంటే పప్పు. ఇది ప్లెయిన్ రైస్, టూ చపాతీ ఇచ్చిర్రు. అలాగే మిక్స్డ్ పికిల్, ఒక శానిటైజర్, ఒక స్పూన్ ఇచ్చారు. బస్ అంతే. గాయస్, ట్రైన్ అంతా చూపించిన, ఒకటి మిగిలిపోయింది, అది వాష్రూమ్స్. వందే భారత్ ఎక్స్ప్రెస్లో వాష్రూమ్స్ అయితే ఇక్కడ ఇది వాటర్ డ్రెస్సింగ్ టైప్లో ఉంది. ఇక్కడ మనకు షాంపూ వస్తుంది ఇక్కడ నుంచి వెళ్ళి. ఇక్కడ hand dryer, no smoking area. ఎక్కడైనా ఈ ట్రైన్లో ఉన్నది నో స్మోకింగ్ ఏరియా. ఇది బయో టాయిలెట్స్ అంట. ఇక్కడ మనకు ఫ్రెషర్ ఉంది. ఓకే, ఫ్లైట్లో ఉన్న రేంజ్లో ఉంది. అంటే మరీ ఫ్లైట్ అంతా కాదు కానీ ఆ రేంజ్కి అయితే ఈక్వల్గా ఉంది. గాయస్, మనం ఇప్పుడు ప్రజెంట్ ప్రయాగ్రాజ్ దగ్గరకు వచ్చినాం. ఈ ప్లేస్ స్పెషల్ ఏంటంటే ఇక్కడ యమునా నది అండ్ గంగా నది రెండు ఇక్కడ కలుస్తాయి. ఇదే ప్రయాగ్రాజ్. మనకి ఎగ్జాక్ట్లీ రైట్ టైంకి ఇది ట్రైన్ రీచ్ అయ్యింది. ఫస్ట్ స్టాప్ వచ్చేమో టెన్ ఎయిట్కి, సెకండ్ స్టాప్ వచ్చేమో ట్వెల్వ్ ఎయిట్కి, థర్డ్ స్టాప్ వారణాసి. అనుకున్న టైం పక్కా రీచ్ అవుతుంది వందే భారత్ ఎక్స్ప్రెస్, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఫుడ్ అయినా, మిగతా బ్రేక్ఫాస్ట్ అయినా, లంచ్ అయినా ఎక్సలెంట్గా ఉంది, బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టాప్, లాస్ట్ స్టాప్ ఇక ఎగ్జాక్ట్లీ వందే భారత్ ఎక్స్ప్రెస్ న్యూఢిల్లీ నుంచి సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది. ఇప్పుడు టూ ఓ క్లాక్ వరకు వారణాసికి రీచ్ అవుతుంది.